రెండు రోజులు వర్షం పడ్డందుకు మూడో రోజున కూడా వరద ఎలా ఉందో చూడండి. నిన్న వీడియో తీద్దామంటే ఎక్కడ చూసినా వర్షం పడతానే ఉంది. బయటికి వెళ్ళాం కానీ ఒక యాభై కిలోమీటర్ల దూరం అసలు మొబైల్ బయటికి తీయటానికి వీలు కాలేదు. అందుకని చెప్పి ఈరోజు సండే రోజు మార్నింగే బయలుదేరాము. ఇతను వలేసే ప్లేస్ మాత్రం అక్షరాల పచ్చని చేను. అది అవతల పక్క ఉన్న అదే గట్టులాగా ఉంది కదా, అదేమో కాలువ. అటుపక్క చేను ఇటుపక్క చేనే. చేలో వేస్తున్నాడు చేపలు వస్తున్నాయి అని. ఏంటి బ్రో ఇక్కడ వేస్తున్నారు, చెరువులు పై ఎత్తున వేసుకోవచ్చు కదా అని అంటే, ఎందుకు బ్రో ఇక్కడ తెల్ల చేపలు చాలా బాగా తిరుగుతున్నాయి అన్నారు. సరే ఒకసారి ఏంటి బ్రో చూద్దాం, మేము కూడా పడతాయా పడవానా అని చెప్పాము. సరే మా కోసం అయితే వేసాడు. చేపలు పట్టే వాళ్ళు ఖచ్చితంగానండి. ఇతను వేసిన వల టంగోజ్ వల అది. ఆ వల ఏంటంటే ఏదైనా నదుల్లో కానీ ఎక్కడైనా వల వేసినప్పుడు స్పీడ్గా దిగటానికి అవకాశం ఉంటుంది అది. అందుకని చెప్పి టంగోస్తో కట్టారు. చాలా అంటే చాలా స్పీడ్గా దిగిద్ది వాటర్లోకి. చేపలు కూడా ఎక్కువ శాతం పడతాయి. చాలామంది ఇవే వాడుతున్నారు నదుల్లో కూడా. తెలియని వాళ్ళు తెలుసుకొని ఇలాంటి వాళ్ళని అయితే కట్టుకోండి. ఇకపోతే ఈ వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక స్మాల్ కామెంట్ పెట్టండి దీని గురించి. అలాగే మీ ఊర్లో కూడా వర్షాలు ఇంత ఘోరంగా పడి వరదలు వచ్చుంటే ఊరి పేరు అయితే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేమైతే ఒక మండలం లెవెల్లో వరదల్ని వీడియో తీయబోతున్నాము.